హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇప్పటికే అర్థమైపోయింది కదా ఇవాళ వీడియో ఏంటో. మా అన్న వదినలది వెడ్డింగ్ యానివర్సరీ. ఇక ఆలస్యం లేకుండా మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. నేను ముందుగా అయితే బేకరీకి వెళ్ళి ఇలా నాకు నచ్చినట్టుగా కేక్ టాపర్స్ అన్ని డిజైన్ చేయించుకున్నాను. ఇక 12 అవుతూనే డోర్ నాక్ చేసాం.
లేదు, అందరినీ లేపుకోండిరా, రండి రండి, నా మ్యారేజ్ డే కేక్.
నేనైతే మా అన్నని ఇలానే సతాయిస్తూ ఉంటాను. మీ సిస్టర్స్ కూడా అంతే అయితే కామెంట్ చేయండి. ఈ టైంలో ఋతు అండ్ మన్ను ఉంటే చాలా ఎంజాయ్ చేసింటారు స్నో స్ప్రే అవన్నీ చూసి. బట్ వాళ్ళైతే పడుకో ఉన్నారు. ఇక 12 అనేసి మేము కూడా ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇక మాతో పాటు అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరూ మేల్కొనే ఉన్నారు వీళ్ళకి విష్ చేయడం కోసం. ఇంకా అందరూ కలిసి కేక్ కట్ చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేశారు. ఇలా 12కి లేపి విష్ చేయడం కూడా మన లవ్ అండ్ ఎఫెక్షన్ని చూపించడానికి వన్ ఆఫ్ the way. మొత్తానికి మా అన్న వాళ్ళ యానివర్సరీ నైట్ అయితే ఇలా సెలబ్రేట్ చేసేసాము. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో that నేను ఏమైనా కొత్త వీడియోస్ పోస్ట్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఎలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా అన్నీ చూడొచ్చు. Thank you for watching.